Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఈజీగా హెల్తీగా అయిపోయే snack ని చూపిస్తాను. జనరల్గా ముల్లంగి ఎవరు అంత ఇష్టంగా తినరు. ఒకసారి ఇలా చేసి పెట్టండి, క్రిస్పీగా భలే ఉంటాయి. పిల్లలు పెద్దలు భలే ఇష్టంగా తినేస్తారు. అసలు దేంతో చేశారో కూడా గుర్తుపట్టలేరు, అంత బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మూడు ముల్లంగిని ఇలా ఈ సైజులో అవి బాగా వాష్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఈ సైజు హోల్స్ ఉన్న దాంతో గ్రేట్ చేయండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజు హోల్స్ ఉన్న వాటితో గ్రేట్ చేసి తీసుకోండి. మొత్తం మూడు ముల్లంగిని గ్రేట్ చేస్తే ఇంత క్వాంటిటీ వస్తుంది. చూసారు ఎంత బాగుందో చూడడానికి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, గ్లాస్తో లేదంటే కప్పుతో దేంతో అయినా మెజర్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. వన్స్ వాటర్ బాగా మరిగాక గ్రేట్ చేసుకున్న ముల్లంగిని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు బాయిల్ చేసుకోండి. త్వరగానే కుక్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ముల్లంగి నుంచి వచ్చే వాసన కూడా పోతుంది. రెండు నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుని ఒక నిమిషం బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటర్ని యాడ్ చేసుకున్నారో అదే గ్లాస్తో బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఉండలేం లేకుండా బాగా కలుపుకోండి. అంతా బాగా కలిపాక ఇలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వండి. వన్స్ చల్లారిన తర్వాత చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం కరివేపాకును కూడా చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పిండిని కొంచెం టేస్ట్ చూసి అవసరమైతే ఈ స్టేజ్లోనే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇందాక యాడ్ చేయడం మర్చిపోయాను, ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. పిండి ఏమైనా పలచగా అనిపిస్తే కొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. మరీ గట్టిగా కలుపుకోకండి, అప్పుడు పొంగుతూ క్రిస్పీగా రావు. ఇప్పుడు హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ని అద్దుకుని కొంచెం పిండిని తీసుకుని చిన్న ఉండలాగా చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా ఏదో ఒక ఆయిల్ ప్యాకెట్ని కానీ పాల ప్యాకెట్ కవర్ని కానీ ఇలా ఆయిల్ రాసుకొని ఈ ముద్దని పెట్టుకుని ఈవెన్గా అన్ని సైడ్స్కి స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం లావుగానే ఒత్తుకోండి. మనం అరిసెలకి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోండి. చూసారా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా స్లోగా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఉడకవు, అలానే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఆయిల్ పీలుస్తాయి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయ్యాక రెండో వైపుకి తిప్పుకుని ఫ్రై చేసుకోండి. చూసారా పూరీలాగా ఎలా పొంగిందో.
రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా వచ్చాక తీసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా పైన ఎంత క్రిస్పీగా ఉందో చూడడానికి. ఒక్కొక్కటి కాకుండా ఒకేసారి మూడు నాలుగు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అంతే అండి, మన టేస్టీ క్రిస్పీ అండ్ హెల్దీ ముల్లంగితో snack రెడీ అయిపోయింది. ఆయిల్లో ఫ్రై చేస్తే హెల్దీ ఎలా అవుతుందని డౌట్ వస్తుంది, కానీ ముల్లంగిని ఎక్కువగా తీసుకోవాలి అంటే ఇదే ఆప్షన్ తప్పదు. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో పైన, లోపల కూడా ఎక్కువ పిండి లేకుండా భలే ఉంది చూడండి. కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ భలే ఉంటుంది టేస్ట్. పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.